Guntur Vijayawada నగరాల మధ్య నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో అభివృద్ధి పనుల పేరుతో రోజు రోజుకు జరుగుతున్నటువంటి ఈ యొక్క కసరత్తు పుణ్యమంటూ రాష్ట్రం నుంచే కాదు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి అన్ని వర్గాల ప్రజానీకం, ఉద్యోగస్తులు అమరావతి గురించి చర్చించుకునేటువంటి అంశం రోజు రోజుకు పెరుగుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి లేకుండా కేవలం ముళ్ళకంప మధ్యలో మిగిలిపోయినటువంటి ఈ భవనాలకు పూర్వవైభవం వచ్చిందని చెప్పాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో అమరావతి రాజధాని తమ యొక్క డ్రీమ్ పార్క్ అని చెప్పిన నేపథ్యంలోని ఈ ప్రాంత వాసులందరికీ ఆశలు చిగురించాయి. ఇక అసలు విషయానికి వస్తే రాజధాని ప్రాంతంలో అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలోనే గుంటూరు విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి మంగళగిరి మాత్రం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని నేను చెప్పాలి. అటు విజయవాడ నుంచి కావచ్చు, గుంటూరు నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి ఎవరికైనా సరే ఫుడ్ బెడ్ విషయంలో మాత్రం మంగళగిరి కేంద్ర బిందువుగా మారింది. వాస్తవానికి ఏదైనా సరే ఒక ప్రాంతం వెళ్ళినప్పుడు మనం ముందుగా మనం చూసేటువంటి అంశం ఏంటంటే ఫుడ్ బెడ్, సరైనటువంటి సదుపాయాలతో కూడుకున్నటువంటి భోజనం ఎక్కడ దొరుకుతుంది, ఆ తర్వాత సరైనటువంటి రెస్ట్ ఎక్కడ దొరుకుతుంది అనే అంశంపై మనం దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటాము. ఈ నేపథ్యంలోనే మంగళగిరి నుంచి అమరావతికి దాదాపు పదిహేను కిలోమీటర్లు ఉన్నప్పటికీ అటు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, సాధారణ ప్రజానీకం మాత్రం వెలగపూడి వెళ్ళినప్పటికీ సరైనటువంటి భోజనం కావచ్చు, వసతికి మాత్రం మళ్ళీ అటు విజయవాడ కావచ్చు, లేదంటే మంగళగిరి కావచ్చు, గుంటూరు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న హోటల్ దగ్గర నుంచి పెద్ద హోటల్స్ వరకు పూర్తిగా రద్దీ వాతావరణం నెలకొంది. ఆదివారం లేదు, సోమవారం లేదు, శనివారం లేదు, అన్ని రోజుల్లో కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యాపారస్తులతో కిటకిటలాడుతూ కనిపిస్తున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడం, అదేవిధంగా మంగళగిరి కేంద్రంగా దాదాపు నలభై వరకు ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడే ఉండడంతోనే కొత్త కొత్త అధికారులు, కొత్త వ్యక్తులతో ఈ ప్రాంతం మొత్తం సందడి వాతావరణం నెలకొంది. అమరావతి రాజధానిలో ఏం జరుగుతుంది, అభివృద్ధి ఎలా ఉంది అనే అంశంపై చూడాలనేటువంటి కోరిక అనేటువంటిది అన్ని ప్రాంతాల ప్రజానీకంలో పెరుగుతుందనేటువంటి విషయం నిజం. దీంతోనే విజయవాడ కానీ, గుంటూరు కానీ, మంగళగిరి కానీ వచ్చినటువంటి వ్యక్తులు కూడా అమరావతికి వెళ్ళి ఒకసారి చూద్దామనే అంశంపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించారు. రానున్న కాలంలో ఈ మంగళగిరి ప్రాంతంలో మరిన్ని కొత్త కొత్త హోటల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని హోటల్స్ యజమానులు చెప్తున్నారు. ఒకవైపు కడుపు నిండా భోజనం పెట్టేటువంటి నాగరికత, మరోవైపు నార్త్ ఇండియా కల్చర్కి సంబంధించినటువంటి పుల్కా హోటల్స్ అనేటువంటివి కూడా మంగళగిరి ప్రాంతంలో ఇటీవల కాలంలో బాగా పెరిగినాయి. గుంటూరు విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి బైపాస్ రోడ్డు మీద కూడా ఈ కల్చర్ బాగా వచ్చింది. అదేవిధంగా మంగళగిరి విజయవాడ మధ్య ఎర్రబాలెం వద్ద ఉన్నటువంటి ఈ పుల్కా హోటల్స్ సంఖ్య కూడా బాగా పెరుగుతుంది.
ప్రాంతంలో కొత్త కొత్త వ్యక్తులు వస్తున్నారు అంటున్నారు, నిజమేనండి?
ఆ! నిజమే.
మీ బిజినెస్ ఎలా ఉంది?
పర్వాలేదు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారండి జనరల్గా మీ ఫుడ్ కోసం?
కోసం విజయవాడ, గుంటూరు, తెనాలి చుట్టుపక్కల నుంచి వస్తారు.
ఆ, ఓకే. మీకు తెలిసినంత వరకు?
దగ్గర దగ్గర పదిహేను, ఇరవై హోటల్ దాకా ఉన్నాయి ఈ సరౌండింగ్.
ఆహాహా, ఓకే ఓకే. పర్వాలేదు బిజినెస్.
ఆ! ఓకే.
ఓకే.
ఇంకా అయన్నీ రన్నింగ్ అవుతే మంచి ఇదిగా ఉంటుంది.
అంటే మీ దగ్గరికి వచ్చి ఫుడ్ తినేసి ప్రశాంతంగా రాజధానికి వెళ్తున్నారు.
అవును. చుట్టుపక్కల సరౌండింగ్ వాళ్ళందరూ వస్తున్నారు. హైదరాబాద్ నుంచి, విజయవాడ ఇట్లాగ మొత్తం
వ్యాపారం ఆశాజనకంగానే ఉందా?
ఆ!
ఆహ్, ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే అప్పుడు ఇంకా మా అలా కార్లు వచ్చినాయి మనకి.
ఉమ్. ఆ.
ఇంకా మన హోటల్ పరంగా వచ్చి టిఫిన్ చేయడం కానీ, లస్సీ, కూల్ డ్రింక్ అని మీటింగ్ అలా అట్లా చాలా మంది హిట్ చేశారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మన రాజధాని ప్రాంతంలో మీలాంటి ఆ.
మనకు మెయిన్ ఏంటంటే ఇక్కడ మనది స్టార్టింగ్ ఇక్కడ తాడేపల్లి నుంచి విజయవాడ నుంచి వస్తే ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
తర్వాత చివరికి ఓన్లీ మీల్స్ అనుకోండి, మన మురుగన్ హోటల్లో బాగుంటుంది.
ఆ. అసలు మీ దగ్గరికి వచ్చే కష్టం
తెలంగాణ నుంచి, తర్వాత వైజాగ్ నుంచి అట్లా ఒంగోలు, నెల్లూరు నెల్లూరు అట్లా వస్తున్నారు.
ఉమ్.
కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. ఎవడన్నా మొన్న రీసెంట్గా అయితే మన
రాజధాని పుణ్యం అంటూ కొత్త వ్యక్తులు మీ దగ్గరికి వస్తున్నారు అయితే.
ఆ, వస్తున్నారు.